నమస్తే, good evening, welcome to 6TV. నేను సోనియా. డీటెయిల్ చూస్తే బీసీలకు రాజకీయాల్లో 42% రిజర్వేషన్లు అమలు చేస్తామన్నారు తెలంగాణ CM Revanth Reddy. కులగణన సర్వే రిపోర్ట్పై తెలంగాణ అసెంబ్లీలో చర్చ సందర్భంగా సీఎం ప్రసంగించారు. విపక్ష సభ్యులు చేసిన విమర్శలకు ఆయన సమాధానమిచ్చారు. స్థిరాస్తుల వివరాలు చెప్పాల్సి వస్తుందనే బీఆర్ఎస్ అగ్రనేతలు సర్వేలో పాల్గొనలేదన్నారు రేవంత్ రెడ్డి. మాజీ సీఎం kcr, మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావుతో పాటు పద్మారావు, పల్లా రాజేశ్వరరెడ్డి, బీజేపీ ఎంపీ డీకే అరుణ భూముల వివరాలు ఇవ్వాల్సి వస్తుందనే సమగ్ర కుటుంబ సర్వేలో పాల్గొనలేదని విమర్శించారు. రాష్ట్రంలో 3.5 లక్షలకు పైగా ప్రజలు సర్వేలో పాల్గొన్నట్లు సీఎం వెల్లడించారు. గత ప్రభుత్వం సమగ్ర సర్వే రిపోర్ట్ వివరాలను ఎందుకు బహిర్గతం చేయలేదని సీఎం క్వశ్చన్ చేశారు.
అధ్యక్ష, ఈ అపోలో సంఘము ఇక్కడ ఒక నెంబర్ చెప్పి 33వ పేజీలో మా మిత్రుడు పాపం శంకర్ మంచోడే, కానీ మంచోడు కదా అని అనుకున్న వాళ్ళు ఏం చెప్తే అది వింటే ఏమవుతుంది అధ్యక్ష? 33వ పేజీల క్యాస్ట్ వైజ్ సెన్సెస్ పాపులేషన్ ఇచ్చిన దాంట్లో బీసీలు వాళ్ళు ఇచ్చిన లెక్క 18 లక్షల 1,85,61,856. ఇది దీని ప్రకారం 51% బీసీలు అధ్యక్ష. దీని ప్రకారం ఓసీలు 78,12,858, అంటే 21% ఓసీలు అధ్యక్ష. అదేవిధంగా ఎస్సీలు 63,60,158 అధ్యక్ష, 18%. ఎస్టీలు 36,02,888, 10% అధ్యక్ష. నేను ఇప్పుడు మిత్రుడు బీసీ నాయకుడు నేను అడుగుతున్నా అధ్యక్ష, నా లెక్కల ప్రకారము మా ప్రభుత్వం చేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసిన లెక్కల ప్రకారము బీసీ జనాభా 56.33% అధ్యక్ష. 2014లో ఇంటెన్సివ్ హౌస్ హోల్డింగ్ సర్వే ప్రకారం బీసీలు 51% అధ్యక్ష. ఈరోజు బీసీలు పెరిగినరా తగ్గినరా అధ్యక్ష? ప్లస్ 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 ఓసీలు వీళ్ళు ఇక్కడ అధ్యక్ష, ఓసీలు వీళ్ళు ఇక్కడ ఏం చూపించిండ్రు అధ్యక్ష? 21% చూపించిండ్రు అధ్యక్ష. కానీ అదే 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 మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసిన సర్వేల ఓసీల పర్సంటేజ్ ఎంత చూపించిండ్రు అధ్యక్ష? లెక్కలన్నీ మీకు డీటెయిల్గా ఒక 1 by 1 1 by 1 మొత్తం చెప్పి నేను డీటెయిల్స్ చెప్పిన కదా అధ్యక్ష. 15% ఏమో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పిన దాంట్లో ఓసీల శాతం ఉంటే, ఈ అబద్ధాల సంఘం పెట్టిన డాక్యుమెంట్ల 21% ఓసీలు ఉన్నారు అధ్యక్ష. ఈరోజు మా మిత్రుడు 51% బీసీలు వాళ్ళు చూపిస్తే 56.33% ఈ ప్రభుత్వం బీసీల లెక్కలు చూపిస్తే బీసీలు పెరిగింది. వాస్తవ పరిస్థితులను తీసుకొచ్చి సభ ముందు పెట్టి డీటెయిల్గా చెప్పి పెరిగిండ్రు, దీని ప్రకారం ఉన్నది అని మేము చెప్తున్నాం అధ్యక్ష. ఇందులో ఎక్కడ వీళ్ళు ముస్లిం మైనారిటీ లెక్క చూపించలేదు అధ్యక్ష. నాలుగే కేటగిరీలు చూపించారు. ఈ నాలుగే కేటగిరీలల్లా టోటల్ చూపించిన పాపులేషన్ ఇది 100% అధ్యక్ష. దీని వెనకాల మళ్ళీ క్యాస్ట్ బై క్యాస్ట్ వాళ్ళు చూపించారు, ముస్లిం ఎంత ఉన్నారు, వీళ్ళు ఎంత ఉన్నారు అనేది. టోటల్ పాపులేషను 21%, 51%, 18%, 10% టోటల్గా లెక్కేస్తే ఇది 100% కాదా అధ్యక్ష? ఎవరిని తప్పుదోవ పట్టిస్తారు? సభను తప్పుదోవ పట్టిస్తే ఎట్లా అధ్యక్ష? రెండవ పాయింట్, ఈ డాక్యుమెంట్కి 10 సంవత్సరాలు ఒకవేళ ఇది అఫీషియల్ డాక్యుమెంటా కాదా అక్కడ ఉన్న మంత్రివర్గంలో పనిచేసిన మంత్రులు చెప్పాలి. పెద్దలు శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పినా నాకు అభ్యంతరం లేదు, లేకపోతే ఆ పక్కన హరీష్ రావు గారు, తారక రామారావు గారు ఇది అఫీషియల్ డాక్యుమెంటు, ప్రభుత్వ నివేదిక అని ఒకవేళ వాళ్ళు చెబితే దీని మీద చర్చ చేద్దాం అధ్యక్ష. ఒకవేళ ఇది అఫీషియల్ డాక్యుమెంట్ కాదు, మాకేం సంబంధం లేదని వాళ్ళు చెప్పిండ్రంటే దీని ప్రస్తావననే తీసుకోవాల్సిన అవసరం లేదు అధ్యక్ష.
సమగ్ర కుటుంబ సర్వే, ఎస్సీ వర్గీకరణ.